హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను వింటర్ స్పెషల్ usirikaya Pappu చూపించబోతున్నాను. ఈ సీజన్ అయినా దొరుకుతాయి కదా ఉసిరికాయలు, మనం సీజన్లో దొరికినప్పుడే చేసుకోవాలండి ఏదైనా. చాలా చాలా బాగుంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కందిపప్పుని కడిగి నానబెట్టేసుకున్నాను ఒక పదిహేను నిమిషాలు. తర్వాత నానిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం పసుపు వేసి మూత పెట్టేసి ఉడికించుకోవాలి ఒక ఐదు విజిల్స్ వచ్చే వరకు. మీకు పప్పు ఎంత క్వాంటిటీని తగ్గట్టు ఉసిరికాయలు అనేది వేసుకోవాలి. నేను ఐదు విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించుకుంటున్నాను. ఐదు విజిల్స్ అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు అవి ఉడికేంత వరకు పప్పు పక్కన ఉడుకుతుంది. అప్పటి వరకు మనం ఉసిరికాయలు ఉడికించుకోవాలండి. ముందుగా ఒక గిన్నె పెట్టి అందులో వాటర్ వేసుకొని ఉసిరికాయలు మునిగేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే ఒక ఆరు తీసుకున్నాను. మీకు పప్పు ఎక్కువ క్వాంటిటీ అయితే ఎక్కువ ఉసిరికాయలు తీసుకోవచ్చు. కొంచెం ఉడుకు తొందరగానే ఉడుకుతాయి. చూసారా, ఇలా చాకుతో గుచ్చితే ఇలా ఉడికిపోతే సరిపోతుంది, తొందరగానే ఉడుకుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఉడికిన తర్వాత ఆ వాటర్ అయితే వేస్ట్ పారవేయద్దండి. అందులోకించి గింజ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీలో వేసుకోవాలి ఉసిరికాయలు అనేది. మీకు రోలు ఉంటే రోట్లో అయినా దంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత ఇలా ఉసిరికాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని ఇలా అంటే విచ్చుకుంటాయి. గింజలు తీసేసి మిక్సీలో వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అది మిక్సీ వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత అవి కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత ఒక పెద్ద టమాటా తీసుకొని కట్ చేసుకోవాలి. మీ దగ్గర చిన్న ఉంటే రెండైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని టమాటాలు మెత్తగా గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే మెత్తగా అయిపోతాయి కదా తొందరగా. చూసారా, తొందరగా మగ్గిపోయాయి. మగ్గినాయి కదా. ఇప్పుడు మూత తీసి కొంచెం స్మాష్ లాగా చేసుకోవాలి. చేసుకొని చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించిన పప్పు ఉంది కదా, అది అందులో వేసేసుకోవాలి.
మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మనం ముందుగా పప్పు గిన్నెలో ఉంది కదా పప్పు, అది వేసుకోవాలి. తర్వాత మీ దగ్గర ఉసిరికాయ ఉడికించిన వాటర్ ఉన్నాయి కదా, అవి మాత్రం అసలు పారవేయద్దు, అవి కూడా వేసేసుకోవాలి. నేను ముందుగా ఉడికించుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా అందులో వేసేస్తున్నాను. మీకు పులుపు తక్కువ అనిపిస్తే కొంచెం ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. మీకు పప్పు క్వాంటిటీని బట్టి ఉసిరికాయలు అనేది పెంచుకోవాలి. నాకైతే సరిపోయాయి. ఇవి వేసిన తర్వాత ముందుగా ఉసిరికాయ ఉడకబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా కొంచెం మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులో వేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని, ఇప్పుడు అన్నీ బాయిల్ చేసినవి కదా, పప్పు ఉసిరికాయ పేస్ట్ అన్నీ బాయిల్ చేసినాయి కాబట్టి తొందరగానే మగ్గిపోతుంది, ఉడికిపోతుంది. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసుకొని ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. మనకి పప్పు అనేది తొందరగానే రెడీ అయిపోతుంది. ఈ పప్పు చాలా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా ఒక ఉడుకు ఉడుకు వచ్చిన తర్వాత మనకి అడుగు పట్టేయకుండా చూసుకోవాలండి, మాడితే అసలు బాగోదు. ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే రెడీ అయిపోతుంది పప్పు అనేది. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా తొందరగా అయిపోయింది కదా, చాలా ఈజీగా ఉంటుంది, చాలా tasty గా కూడా ఉంటుందండి. చాలా చాలా tasty గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈసారి ఉసిరికాయలు దొరికినప్పుడు ట్రై చేయండి. ఈ సీజన్లో ఉసిరికాయలు అనేది చాలా బాగా దొరుకుతాయి కాబట్టి మనం తీసుకుంటే ఎంతో మంచిది. మనకి ఉసిరికాయ
ఉసిరికాయలతో పప్పు చేసుకోవచ్చు, చారు చేసుకోవచ్చు, పప్పు పులిహోర చేసుకోవచ్చు, ఎన్నో రకాలు చేసుకోవచ్చు అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye bye.